అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ప్రపంచంలో ఒక దేశం ఉంది. తన దేశ పరిస్థితి ఐసీయూలో పడిపోయినా మాటల తూటాల విషయంలో మాత్రం సూపర్ పవర్ని నేను అంటుంది. పొరపాటున ఈ దేశం మన భారత్ పక్కనే ఉంటుంది. అదే పాకిస్తాన్. పాకిస్తాన్ ఇప్పుడు లేటెస్ట్గా ఒక ప్రకటన రిలీజ్ చేసింది. అదేమిటంటే ఆఫ్ఘనిస్తాన్ భారత్ రెండింటితో ఒకేసారి యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నా అంటూ. ఇది వీరి కొత్త ప్రకటన. మీరు చూసే ఉంటారు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య జరుగుతున్న కాన్ఫ్లిక్ట్ను గురించి. ఆఫ్ఘనిస్తాన్ సైనికులు పాకిస్తాన్లోకి చొచ్చుకు వచ్చి పాకిస్తాన్ సైనికులను పిచ్చ కొట్టుడు కొట్టి వారిని పట్టుకుని వారి ప్యాంట్లను విప్పి ప్రదర్శించారు. ఇందుకు సంబంధించిన వీడియో క్లిప్ ఇచ్చాను చూడండి. ఇందుకు సంబంధించిన ఫోటోల్ని కూడా ఇచ్చాను చూడండి. పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ నిన్న ఒక టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, భారత్తో కూడా సరిహద్దు ఉద్రిక్తతలు తీవ్రస్థాయికి వెళితే మీరు ఏం చేయగలరు ఇప్పుడు అంటే, అవును ఇలా కూడా జరగదని చెప్పలేం, కానీ పాకిస్తాన్ రెండు దేశాలతో కూడా యుద్ధం చేయగలదు. పాకిస్తాన్ అందుకు సిద్ధంగా ఉంది. మా వద్ద ఇందుకు సంబంధించిన యుద్ధ వ్యూహాలు రెడీగా ఉన్నాయి. ఇది పాక్ రక్షణకు సంబంధించిన టాప్ సీక్రెట్ కాబట్టి నేను వీటిని గురించి ఇక్కడ చర్చించను అన్నాడు. ఐఎంఎఫ్ వద్ద లోను కోసం క్యూలో నిలబడి నేను అభిమన్యుడిని, ఒక్కడినే భారత్ ఆఫ్ఘనిస్తాన్లను రెండింటిపైన యుద్ధం చేసి గెలవగలను అంటుంది పాకిస్తాన్. ఓవేపేమో ఆఫ్ఘనిస్తాన్ మిలిటరీ పాక్ మిలిటరీని కుళ్ళబొడిచి వారి ఫ్యాంట్లు విప్పి పరువు తీస్తూ ఉంటే వివాదం చాలా తీవ్రస్థాయికి వెళ్ళింది. ఆఫ్ఘనిస్తాన్ మొన్ననే ప్రకటించింది, మా లక్ష్యాన్ని మేము సాధించాం కాబట్టి మేమిక దాడులను ఆపేస్తున్నాం అని. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య నలభై ఎనిమిది గంటల తాత్కాలిక యుద్ధ విరమణ ఒప్పందం జరిగింది. టీటీపీ మిలిటెంట్స్ చీఫ్ పైన, టీటీపీల స్థావరాలపైన మేం దాడులు చేస్తున్నామంటూ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ భూభాగంలోకి దూరి వారి రాజధాని కాబూలు పైన వైమానిక దాడులు జరిపింది. యాభై ఆరు నుండి యాభై ఎనిమిది మంది అక్కడ చనిపోయారు. రెండు వందల మంది సివిలియన్స్ గాయపడ్డారు. తర్వాత ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ పైన దాడులు చేసింది. పాకిస్తాన్కు చెందిన ఇరవై ఐదు పోస్టులను పేల్చేసింది. అరవై నుండి డెబ్బై మందిని ఈ సందర్భంగా చంపేసింది. వందల మంది గాయపడ్డారు. పాకిస్తాన్ సైనికులను బందీలుగా తీసుకుని వారిని దారుణంగా అవమానిస్తూ వారి ప్యాంట్లను విప్పి మరీ ప్రదర్శించారు. రెండు దేశాలు సున్నీ మత విశ్వాసం గల దేశాలు అని మీకు చాలా క్లియర్గా తెలిసిందే కదా. వీరు ఒకరిని ఒకరు సోదర దేశాలమని చెప్పుకునేవారు ఇప్పటి వరకు. తాలిబన్లను సృష్టించడంలో పాకిస్తాన్ది మూడు వంతుల పాత్ర ఉంటుంది. కానీ ఇప్పుడు వీరి సోదర ప్రేమ కొత్త లెవెల్కు వెళ్ళింది. ఒకరు సోదరా అంటూ రాకెట్ విసిరితే మరొకరు రిప్లైగా ఆత్మాహుతి బాంబులను విసురుతున్నారు. ఇలా మారిపోయింది వీరి సోదర బంధం. ఆఫ్ఘనిస్తాన్తో భారత్ ఫ్రెండ్లీ రిలేషన్ జరుపుతోంది. మొన్న తాలిబాన్ విదేశాంగ మంత్రి ముత్తాకి భారత్కి వచ్చి వారం రోజులు ఇక్కడ పర్యటించాడు. భారత్తో ఇలా ఆఫ్ఘనిస్తాన్ క్లోజ్గా మూవ్ అవుతుండడాన్ని తట్టుకోలేక పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ క్యాపిటల్ కాబూల్ పైననే ఎయిర్ స్ట్రైక్స్ చేసింది. మరి తాలిబాన్లు ఊరుకుంటారా?
రివెంజ్ తీసుకున్నారు. దీనికి పాకిస్తాన్ భారత్ పైన పడి ఏడుస్తూ ఉంది. తాలిబన్లను రెచ్చగొట్టింది భారతే, భారతే తాలిబన్లకు సాయం చేసి ఇలా దాడులు చేయిస్తోంది అంటూ. భారత్ ఆఫ్ఘనిస్తాన్తో ట్రేడ్ డీల్ చేసుకుంటుంది అంతేగాని టెర్రరిస్టు డీల్ కాదు. టెర్రరిస్టు డీల్ చేసుకునేది పాకిస్తాన్, ఇది అందరికీ తెలిసిన విషయమే. పాకిస్తాన్ తమపైన దాడికి భారత్ని క్లెయిమ్ చేస్తోంది. కానీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆఫ్ఘనిస్తాన్లోని బాగ్రామ్ ఎయిర్ బేస్ నాకు కావాలి, నేను దానిని తీసుకుంటాను, దానిని నాకు ఇవ్వకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయి అని ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్లను హెచ్చరించాడు కదా. తర్వాత ఒక్క అంగుళం కూడా ఇవ్వం, ఏం చేసుకుంటావో చేసుకో అని తాలిబాన్లు దీనికి రిప్లై ఇచ్చారు కదా డొనాల్డ్ ట్రంప్కి. ఇదంతా మనకు తెలిసిందే. దీని తర్వాత పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పైన దాడి చేసింది. సో ట్రంప్ ఎగదోస్తేనే ఇది జరిగింది అనుకోవచ్చు కదా. వీధిలో కాంట్రాక్ట్ రౌడీ షీటర్ ఎవరు డబ్బులిస్తే ఎవడిపైన దాడి చేయమంటే చేసినట్టుగా పాకిస్తాన్ చేసింది అనుకోవచ్చు కదా. న్యూస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వారికి ఈ విషయాలన్నీ తెలిసినవే. ముందు ట్రంప్ బాగ్రామ్ ఎయిర్ బేస్ కావాలని తాలిబాన్లను బెదిరించారు, వారు నో అన్నారు. తర్వాత పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పైన దాడులు చేసింది, తర్వాత ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ పైన చేసింది. సీక్వెన్స్ ఎలా కనబడుతుంది? భారత్ చేసినట్టు కనబడుతుందా? ట్రంప్ చేసినట్టు కనబడుతుందా? ఇందులో ఎక్కడైనా భారత్ పాత్ర కనబడిందా? పాకిస్తానే అమెరికా నియమించిన కిరాయి రౌడీలాగా కనబడుతోంది. కానీ అమెరికా ప్లాన్ చేస్తుంది, పాకిస్తాన్ ఫైట్ చేస్తుంది. America producer, Pakistan hero. కానీ కానీ ఫస్ట్ డే ఫస్ట్ షోలోనే ఇది ఫ్లాప్ అయిపోయింది అని కూడా అనుకోవచ్చు. కానీ రివర్స్లో పాకిస్తాన్ ఏమంటోంది? భారత్ పైన పడి ఏడుస్తోంది. పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ అంటాడు, భారత్ ఆఫ్ఘనిస్తాన్ రెండింటినీ ఒకేసారి ఎదుర్కొంటాం అని. కానీ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ల మధ్య సోదరభావం కంటే ఇలా విరోధ భావన ఉండడమే ప్రపంచానికి చాలా చాలా అవసరం. ఎందుకంటే రెండు దేశాలు మతోన్మాద ఉగ్రవాదులతో నిండి ఉన్న దేశాలు. సో ఈ రెండు ఒకటైతే ప్రపంచానికే ప్రమాదం, ముఖ్యంగా భారత్కి ప్రమాదం. ఎందుకంటే పక్కనే ఉన్న పాకిస్తాన్తో పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుందో మీకు వివరించనక్కరలేదు కదా. యుద్ధం శత్రుత్వంతో ముగుస్తుంది, కానీ శత్రుత్వం మనసులో మిగులుతుంది. ఒకసారి ఆ అగ్ని రగిలితే శాంతి అనే నీళ్లు దానిని ఆర్పనే ఆర్పలేవు. ఇప్పుడు చూడండి, పాకిస్తాన్ మిలిటరీ ప్యాంట్లను విప్పి ప్రదర్శించి మరీ అవమానిస్తున్నారు ఆఫ్ఘన్లు. అంటే రెండు దేశాల మిలిటరీ మధ్య ఎంత తీవ్రస్థాయి స్పర్ధ ఏర్పడిందో అర్థం చేసుకోవచ్చు మనం. స్నేహాన్ని పునరుద్ధరించుకోవచ్చు, ఒప్పందాలు సంతకాలు చేసుకోవచ్చు, కానీ నమ్మకం విరిగిపోయిన తర్వాత శత్రుత్వం కాలం కూడా జయించలేని గోడలా నిలుస్తుంది తర్వాత. ఇలా ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్లు రెండు పరస్పరం ఇప్పుడు శత్రువుల్లా మారిపోయి కొట్టుకుంటున్నాయి. అందుకే నలభై ఎనిమిది గంటల తాత్కాలిక యుద్ధ విరమణ ఒప్పందం జరిగినా దాడులు ఆగలేదు, పగ ప్రతీకారం ఆగనివ్వటం లేదు. పదిహేడవ తేదీన కూడా పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్పై రెండు డ్రోన్ దాడులు చేసింది అని తాలిబాన్లు క్లెయిమ్ చేస్తున్నారు. తాలిబాన్ ఆత్మాహుతి దళం పాకిస్తాన్లో దాడి చేయడం, ఏడుగురు అక్కడ చనిపోవడం కూడా ఇప్పుడు లేటెస్ట్ న్యూస్. సోషల్ మీడియాలో అయితే తొంభై మూడు వేలు అనేది ట్రెండ్ అవుతోంది. ఆఫ్ఘనిస్తాన్కి చెందిన కొందరు యాక్టివిస్టులు ninety three thousand pants ceremony two point zero అని పోస్టులు పెడుతున్నారు. ఇది పాకిస్తాన్కి తల తీసుకునేంత అవమానకరమైన పోస్టు. ఆఫ్ఘన్స్ సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు. ఇంతకీ తొంభై మూడు వేలు ఏమిటి అంటే, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధం జరిగింది. ఈ యుద్ధం తర్వాత బంగ్లాదేశ్ స్వతంత్ర దేశం అయింది. ఈ యుద్ధంలో భారత్ పాకిస్తానీ సైనికులను తొంభై మూడు వేల మందిని బందీలుగా తీసుకుంది. Pakistan lieutenant general Mir Abdullah Niazi Bharat ముందు లొంగిపోతూ సంతకాలు చేశాడు. ఈ సంతకాలు చేసిన ఫోటో చాలా పాపులర్. ఈ ఫోటోని నేను కూడా ఇస్తున్నాను, చూడండి. ఆఫ్ఘన్స్ ఎలా సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారంటే, అప్పుడు భారత్ ముందు తొంభై మూడు వేల మంది పాకిస్తానీ సైనికులు లొంగిపోయారు. కానీ పాకిస్తాన్ ఈ విషయంలో ఇప్పటికీ ఏమీ మారలేదు. ఈ తొంభై మూడు వేల మంది రికార్డుని భవిష్యత్తులో ఆఫ్ఘనిస్తాన్ బ్రేక్ చేస్తుందేమో అని పోస్ట్ చేస్తూ ట్రెండ్ చేస్తున్నారు. దీనిని బట్టి పాక్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య శత్రుత్వం ఏ స్థాయికి వెళ్ళిపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు. తొంభై మూడు వేల మంది పాకిస్తాన్ సైనికులు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ ముందు లొంగిపోయారు అని భారత్ పాకిస్తాన్ని అప్పుడు ఎలా తొక్కిపట్టి నారతీస్తుందో చెప్పి భారత్తో తమకు ఏర్పడిన స్నేహ సంబంధాన్ని ఓ వేపు ఆఫ్ఘన్లు తెలియజేస్తూ పాకిస్తాన్ పైన అవమానకరమైన పోస్టులు పెడుతున్నారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, రెండూ సున్ని దేశాలే అయినా ఎలా కొట్టుకు చస్తున్నాయో కదా అని. మతం పేరు చెప్పి పాకిస్తాన్ హిందువులపైన దాడి చేస్తుంది కదా, కానీ హిందువులపైన కాదు, తన మతం పైన తాను కూడా అంతకంటే భయంకరంగా చేస్తుంది అని ఈ సందర్భంగా పాకిస్తానుని గురించి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మన భారత్లో ఉన్న పాకిస్తాన్ ప్రేమికులు దీనిని అర్థం చేసుకోవాల్సి ఉంది. ఆఫ్ఘనిస్తాన్ వద్ద ఎలాంటి అత్యాధునిక ఆయుధాలు లేవు, జెట్సు లేవు, డ్రోన్సు లేవు, జీపీఎస్ సిస్టము లేదు, ఏమీ లేవు. కానీ వారు పాకిస్తాన్లోకి దూరి పచ్చడి పచ్చడి చేస్తున్నారు. పాకిస్తాన్ వద్ద చైనా ఇచ్చిన జేఎఫ్ సెవెంటీన్, అమెరికా ఇచ్చిన ఎఫ్ సిక్స్టీన్ల లాంటి అత్యాధునిక జెట్స్, ఇంకా అనేక రకాల అత్యాధునిక ఆయుధాలు ఉన్నాయి. కానీ ఇన్ని ఉన్నా ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ ప్యాంట్లు విప్పింది. ఇలాంటి బలహీనమైన ఆఫ్ఘనిస్తాన్ ముందు ప్యాంట్లు విప్పుకున్న దేశం అటు ఆఫ్ఘనిస్తాన్ ఇటు భారత్తో రెండింటితో ఒకేసారి యుద్ధం చేయగలను అంటూ బీరాలు పలుకుతోంది చూడండి. ఇక సౌదీకి పాకిస్తాన్కి మధ్య రక్షణ ఒప్పందం జరిగింది. ఒక దేశం పైన దాడి జరిగితే రెండింటిపైన జరిగినట్టే అని సంతకాలు చేసుకున్నాయి. కానీ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ పైన ఇప్పుడు దాడులు చేస్తుంటే సౌదీ వచ్చిందా అంటే రాలేదు, ఏమైనా సాయం చేసిందా అంటే చేయలేదు. ఆఫ్ఘన్లను బుజ్జగించి దాడులు ఆపండి అని బతిమిలాడుతోంది. అంతేగాని పాకిస్తాన్కి సాయం అందించడం లేదు. ఇది మతం పేరుతో మతోన్మాదులను తయారు చేసి భారత్ను దెబ్బ కొడదాం అనుకున్న పాకిస్తాన్కి రివర్స్ పంచు. పాకిస్తాన్కి ఇప్పుడు ఆఫ్ఘనిస్తానే ప్రధాన శత్రువైంది. సాయం చేయాల్సిన సౌదీ వింత చూస్తూ కూర్చుంది. ఈ మూడు కూడా సున్నీ దేశాలే. మరి ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.